Welcome to public court news. Telangana రాష్ట్ర బడ్జెట్లో క్రీడా రంగానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం నిధులు కేటాయించింది. మొత్తం మూడు వందల అరవై ఒక్క కోట్లు క్రీడా రంగానికి కేటాయించింది మన congress ప్రభుత్వం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా, telangana వచ్చిన తర్వాత గత పదేళ్లలో చూసుకున్నా ఇన్ని నిధులు ఒక్క క్రీడా రంగానికి కేటాయించిన దాఖలాలు లేవు. ఉదాహరణకు గతేడాది బీఆర్ఎస్ హయాంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా కేవలం నూట ఇరవై ఐదు కోట్లు మాత్రమే కేటాయించారు. ఈసారి క్రీడలకు బడ్జెట్లో దాదాపు మూడు రెట్లు అధికంగా నిధులు కేటాయించారు. ఈ సందర్భంగా congress ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇక కేటాయించిన బడ్జెట్లో మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు స్టేడియాల ఆధునికీకరణకు, వాటి నిర్వహణకు, రాష్ట్ర క్రీడా సంఘాల గ్రాంట్స్ కు వెచ్చించనున్నారు. జాతీయ, అంతర్జాతీయ టోర్నీల్లో క్రీడాకారులు పాల్గొనేందుకు, పతకాలు సాధించిన అథ్లెట్లకు నగదు ప్రోత్సాహకాలు అందించేందుకు, అలాగే శిక్షణా శిబిరాలు నిర్వహించేందుకు వంద కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. అయితే బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా telanganaకు పేరు తెచ్చిన క్రీడాకారులను ప్రోత్సహిస్తామని, వారికి ప్రోత్సాహకాలు కూడా అందజేస్తామని సీఎం స్పష్టం చేశారు. ఇక మరో కీలక నిర్ణయం కూడా ఏమిటంటే team India cricketer Mohammed Siraj, boxer Nikhat Zareen కు గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇస్తున్నట్టు ప్రకటించారు. అయితే కొంతమంది ఈ నిర్ణయాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. అదేమిటంటే ఇంటర్ చదివిన సిరాజ్ కు గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వడం ఎందుకు అని. కానీ మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఆ వ్యక్తి భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఒక సాధారణ ఆటో డ్రైవర్ కొడుకైన సిరాజ్ ఇండియన్ క్రికెట్ టీంలో, అది కూడా T twenty world cup trophy గెలిచిన టీంలో ఉన్నాడంటే మన telanganaకే గర్వకారణం. కాబట్టి మన దేశానికి ఆడి కోట్ల మంది గర్వపడేలా చేసిన సిరాజ్కు గ్రూప్ వన్ ఉద్యోగం ఇచ్చి గౌరవించుకోవటం మన బాధ్యత. ఇక నిఖత్ జరీన్ గురించి కూడా చెప్పనక్కర్లేదు. ఆమె నిజామాబాద్కు చెందిన బాక్సర్. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీల్లో గెలిచి మన దేశానికి పేరు తీసుకొచ్చింది. ఆమెకు కూడా గ్రూప్ వన్ ఉద్యోగం ఇచ్చి గౌరవించాలని congress ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పారు, క్రీడల్లో రాణించిన వారికి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని. మన telangana నుంచి ఎవరైనా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విజయం సాధిస్తే వారికి తగిన ప్రోత్సాహకం, గౌరవం ఉంటుందని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మనకు తెలుసు, congress ప్రభుత్వం ఏదైనా మాటిస్తే దానిపై నిలబడుతుందనేది చాలా సందర్భాల్లో స్పష్టమైంది. ఇక మరో కీలక నిర్ణయం ఏమిటంటే ముచ్చర్లలో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం నిర్మించాలని congress ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ఇప్పటికే బీసీసీఐతో స్టేడియం నిర్మాణంపై ప్రాథమిక చర్చలు ముగిశాయి. స్టేడియం నిర్మాణానికి కావలసిన స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుందని సీఎం స్పష్టంగా చెప్పారు. అలాగే ప్రతి మండలానికి ఒక మినీ స్టేడియం నిర్మిస్తామని చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే కేవలం హైదరాబాద్లోనే అథ్లెటిక్స్ కోసం స్టేడియంలు, మినీ స్టేడియంలు ఉన్నాయి. గచ్చిబౌలి స్టేడియం కావచ్చు, ఎల్బీ స్టేడియం కావచ్చు, కోట్ల విజయభాస్కర్ స్టేడియం, సరూర్ నగర్ స్టేడియం, ఇలా సిటీలోనే ఇలాంటి స్టేడియంలు చాలా ఉన్నాయి. ఇవి కూడా అన్ని congress ప్రభుత్వ హయాంలోనే నిర్మించారు. అయితే మండల స్థాయిలో కూడా ఈ మినీ స్టేడియంలు నిర్మిస్తే గ్రామీణ ప్రాంతాల్లోని యువత తమకు క్రీడల్లో ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరచుకోవచ్చు. మన గ్రామాల్లోని యువత శారీరకంగా ఎంత పటిష్టంగా, బలంగా ఉంటారో మనకు బాగా తెలుసు. కానీ వారికి సరైన ప్రోత్సాహకం లభించక అక్కడే ఉండిపోతున్నారు. మండల స్థాయిలో ప్రతిభను చాటినా కూడా ఆ తర్వాత స్థాయికి ఎలా చేరుకోవాలో సరైన అవగాహన లేక ఎంతో మంది క్రీడాకారులు తమ భవిష్యత్తును మధ్యలోనే ఆపేసిన పరిస్థితి మనకు గ్రామాల్లో కనిపిస్తుంది. ఇక ప్రతి మండలంలో మినీ స్టేడియం కనుక నిర్మిస్తే ఖచ్చితంగా మట్టిలోని మాణిక్యాలను మనం బయటకు తీసుకురావచ్చు. ఇందుకు అనుగుణంగానే congress ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇది క్రీడాకారుల్లో కూడా ఒక స్థైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. ఇప్పటికైనా తమను పట్టించుకునే ప్రభుత్వం వచ్చిందని, తమకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారని వారిలో కూడా సంతోషం వ్యక్తమవుతోంది. మరోవైపు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో క్రీడా రంగానికి ప్రత్యేక పాలసీ బిల్లు తీసుకువస్తామని cm revanth reddy స్పష్టంగా చెప్పారు. పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో sports పాలసీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రాష్ట్రాల్లోని పాలసీని అధ్యయనం చేసి మన telanganaలో కూడా ఒక ప్రత్యేక sports పాలసీ తీసుకొస్తామని సీఎం చెప్పడం చాలా మంచి పరిణామం. ఇక congress ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్తో అంచెలంచెలుగా అన్ని క్రీడా విభాగాల్లో అభివృద్ధి సాధించాలని, ముఖ్యంగా telanganaలోని గ్రామీణ క్రీడా రంగ అభివృద్ధికి, క్రీడాకారుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తారని పూర్తి విశ్వాసం ఉంది. రానున్న రోజుల్లో మన telangana క్రీడాకారులు దేశ విదేశాల్లో జరిగే పోటీల్లో పాల్గొని మెడల్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.